ఓటును రక్షించడం ద్వారా, ఓటు విలువను కాపాడడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాల్సినటువంటి ఎన్నికల వ్యవస్థ వ్యవహార శైలి, ఎలక్షన్ కమిషన్ వ్యవహార శైలి రోజు రోజుకు రోజు రోజుకు మరిన్ని అనుమానాలు పెరగడానికి కారణమవుతుంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఏ విమర్శకు, ఏ ఆధారానికి, ఏ ప్రశ్నకు, ఏ అనుమానానికి సమాధానం చెప్పనటువంటి ఎలక్షన్ కమిషన్ చివరికి ఏరో ఇద్దరు ముగ్గురు వైసీపీకి సంబంధించిన అభ్యర్థులు వాళ్ళకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంలు వీవీప్యాట్లను పరిశీలించుకునే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్పి ఒక మూడు చోట్ల అప్లై చేస్తే ఆ మూడు చోట్ల కూడా ప్రొసీజర్ని ఫాలో అవ్వలేక ఆ మూడు చోట్ల కూడా ప్రొసీజర్ని ఫాలో అవ్వలేక చేతులు ఎత్తేసి నిజంగానే ప్రజాస్వామ్యాన్ని చాలా చాలా అసలు కొన్ని పదాలు వాడకూడదు కానీ అంత దారుణ దారుణమైన స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. ఎంత దారుణం, ఎంత దారుణం! నలభై ఐదు రోజుల పాటు వీవీప్యాట్లు ఈవీఎంలలో డేటా భద్రపరచాలి అని చెప్పి నిబంధనలు ఉన్నాయి. అండ్ ఎక్కడైనా ఎవరైనా కనుక ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా అది one year, two year, three years కూడా వాటిని భద్రపరచాలి అని చెప్పి కూడా నిబంధనలు ఉన్నాయి. వీటిని బేస్ చేసే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా కనీసం నలభై ఐదు రోజుల పాటు డేటా భద్రపరచాలి అంటే మరి ఫలితాలు వచ్చినటువంటి పది రోజుల్లోనే వాటిని వీవీప్యాట్లను కాల్చేయండి, ఈవీఎంలలో డేటా ఎరేజ్ చేసేయండి అని చెప్పి అప్పుడు ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్న మీనా ఎందుకు ఆర్డర్స్ ఇచ్చారు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు అడిగితే దానికి ఎన్నికల కార్యాలయం చీఫ్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కార్యాలయం చెప్పిన చేసిన ట్వీట్ ఏంటి? మేము కాల్ చేయమని చెప్పలేదు, డేటా భద్రంగానే ఉంది, one year, two year, three years వరకైనా కూడా ఎక్కడైనా కనుక ఫిర్యాదులు ఉన్న చోట భద్రపరుస్తాము అని చెప్పి ఆ ట్వీట్లో రిప్లై ఇచ్చారు కదా. మరి తాజాగా జరుగుతున్నది ఏంటి? విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి అక్కడికి వెళ్ళి ఆ ఈవీఎంలలో డేటా ప్లస్ వీవీప్యాట్లు పరిశీలించండి అంటే కలెక్టర్ గారి సమాధానం ఏంటి? ఈవీఎంలలో డేటా ఎరేజ్ అయిపోయింది, వీవీప్యాట్ స్లిప్లు బర్న్ కాల్ చేశారు, ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారమే మేము ఇది చేశాం, ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం మేము ఇది చేశాం, మాక్ పోలింగ్ తప్ప మేమేమీ చేయలేము, మాక్ పోలింగ్ తప్ప మేమేమీ చేయలేము. ఇంత దారుణమా, ఇంత దుర్మార్గమా, ఇంత అన్యాయమా?
ఆ బ్యాటరీ పర్సంటేజ్ ఎందుకు పెరిగింది అది చూపించండి అని చెప్పి అడిగితే దానికి బెల్ ఇంజనీర్ల సమాధానం ఏంటో తెలుసా అండి? వాళ్లకు అండ్ ఎన్నికల కమిషన్కు ఉన్నటువంటి ఒప్పందంలో ఈ టెక్నికల్ అంశం లేదట, ఈ సాంకేతిక అంశం లేదట. ఎట్లా పెరిగిందంటే వాళ్ళకు తెలియదట. కానీ అసలు దాన్ని దాని మీద డిక్లరేషన్ ఇవ్వాలి, దాని మీద నివృత్తి చేయాలి అంటే వాళ్ళ ఎస్ఓపిలో అది లేదట. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్లో ఆ టెక్నికల్ అంశమే లేదట. డేటా భద్రపరచాలి. జూన్ నాలుగు ఫలితాలు వస్తే జూన్ పదిన వీళ్ళు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు పరిష్కారం అయ్యేంత వరకైనా డేటా భద్రపరచాలి కదా, భద్రపరచాలి కదా. ఎందుకు కాల్ చేశారు? కాల్ చేయమని ఎందుకు ఆర్డర్స్ ఇచ్చారు? ఇంత దుర్మార్గం ఏంటి? దీని మీద అసలు బా ఎంత అన్యాయమయ్యా అసలు. మన ఓటు అనేది, సిస్టమ్ అనేది, ప్రొసీజర్ అనేది, మనం వేసినటువంటి ఓటు దొంగలింపబడింది అని సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి భర్త గారే ఒక కమెంట్ చేశారు. ఇంత ఇంత యథేచ్ఛగా, ఇంత నిస్సిగ్గుగా, ఛీ, ఇన్ని ఘోరాలా, ఇన్ని అంత అన్యాయమా? కనీసం నివృత్తి చేయమని, కనీసం నివృత్తి, రెండు మ్యాచ్ అయితే పోయి ఈవీఎంలలో డేటా చూపించండి, వీవీప్యాట్లు చూపించండి, అప్పుడే ఎందుకు కాల్ చేశారు? బా, ఏం దారుణమయ్యా.